కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలం గన్నారం గ్రామానికి చెందిన అనుష 19 సంవత్సరాలు, అదే గ్రామానికి చెందిన సందీప్ అనే యువకుడు ప్రేమించుకున్నారు. సందీప్ అనే యువకుడు పెళ్లికి నిరాకరించడంతో అనుష ఇంట్లో ఎవరు లేని సమయంలో ఉరి వేసుకొని ఆత్మహత్యకు పాల్పడింది అంటూ అనుష తల్లి శోభ ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తూ వెల్లడించింది. అనుష తల్లి శోభ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
ఎవరేం చేసినా నేను కనుక్కోను.
రాలే మన
వాళ్ళకి కట్టెలకు పోయినా మా అమ్మాయి ఒకటే ఇంట్లోనే ఉంది. అయితే ఈ బట్టలు పిండు మమ్మీ అని చెప్పిన కట్టెలకు పోయినా అంత పిండింది. ఇట్లా కురిసి వేసుకున్నది. ఆ ఫ్యాన్ కట్టిన దానికే కొయ్యకు ఇట్లా చీర ఉరి వేసుకొని ఉన్నది ఎలాడబడి.
ఏ ఊరమ్మా?
గన్నారం.
గన్నారం.
అన్నారు. ఇప్పుడు చనిపోయిన అమ్మాయికి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
18.
18.
ఏ 19.
19 సంవత్సరాలు.
ఆధార్ కార్డు బయట పడ్డది కదా.
ఎందుకు, ఏమన్నా ప్రాబ్లమా? ఏమైనా ప్రాబ్లం ఉండేనా?
ప్రాబ్లం లేదు, ప్రేమించుకున్నారు, ప్రేమ ప్రాబ్లం. అయితే మరి వాడేమన్నాడో ఈమెమన్నదో మరి అయ్యావా ఏమన్నదో అది ఫోన్లో ఉన్నది. ఆ ఫోన్ బయటకు వచ్చినాక మరి మేము వినాలా అని చెప్పినాం, వినిపిస్తా అన్నాడు. దానికి కొద్దిగా మీరు అప్లికేషన్ ఇస్తే నేను అని తీసుకుంటా, తీసుకున్నాక మీకు అన్నీ వినిపిస్తా, మీ అందరి ముందు పెడతా అని అన్నాడు ఎస్ఐ.
SI sir. ఆ అబ్బాయిది ఎక్కడ?
అబ్బాయిది గన్నారమే, అమ్మాయిది గన్నారమే.
అబ్బాయిది కన్నారా?
కాకపోతే అబ్బాయి ఇటు కాలనీలో ఉంటాడు, అమ్మాయి ఇటు కొమరం భీం కాలనీ ఇటు ఉంటాడు.
అబ్బాయి క్యాస్ట్ వేరు, అమ్మాయి క్యాస్ట్ వేరు. క్యాస్ట్ వేరు. క్యాస్ట్ ఫీలింగ్ లా వాళ్ళకి ఇదే మనస్పార్థలు వచ్చి.
అది ఎక్కడేమొచ్చిందో ఇక మనకు
తెలియదు కదా.
అమ్మ మీ పేరు?
శోభ.
శోభ. కాక మీ పేరు? శేఖర్. ఇప్పుడు చనిపోయిన అమ్మాయి పేరు? అనుష. మీకు ఎందరమ్మా పిల్లలు?
ఇద్దరు. అబ్బాయి.
ఇద్దరు అబ్బాయిలు.
ఒకడు ఒక అబ్బాయి, కొడుకే
ఆమె పాప పెద్దదా, వీళ్ళు పెద్ద?
ఈయన కొడుకే పెద్దోడు,
పెద్దోడు,
ఈయన పెద్దోడు, కొడుకు పెద్దోడు, ఆమె చిన్న.
చిన్న.
ఓకే. ఈ ఎన్ని గంటల ప్రాంతంలో జరిగింది?
2 గంటలు, రెండు గంటలు, రెండు.
మేము కట్టెలకు పోయి వచ్చే వరకు 2 అయింది. 2 అయింది ఇంటికి వచ్చి.
రెండు కాదు కానీ
మరి మీకు ఎట్లా తెలిసిందమ్మా ఏమి ఇట్లా చేసుకున్నది అన్న విషయం?
ఇంటికి తలుపు తీసేలా తెలిసింది.
మేము వచ్చి తలుపు దోపినాం. తలుపు దొబ్బే వరకు మా అమ్మాయి ఇట్లా ఏలాడబడి ఉంది.
ఊరు పెట్టుకుని ఉండే.
ఊరు పెట్టుకొని ఉన్నారు.
చూసేవారికి ఎలాడి ఉన్నది.
ఈ మనిషి లేడు,
ఈమె కొడలు పట్టుకున్నది, ఆల్రెడీ కోసింది, కోసి కింద పడేసింది. చూసే వరకు పానం లేదు, ఆ దగ్గర ఎవరు లేరు. ఇంతకుముందు ఒక ఆయన చనిపోయి ఉండే, అందరు అటు పోయి ఉండి, ఇక్కడ ఎవరు లేరు.
మా ఊర్లో పెద్ద మనిషి చనిపోయాడు.
ఇక ఎవరన్నా ఒకరు ఇద్దరు ఉంటే పొలాలకు అటు ఇటు పోయి ఉండి, అందరు వచ్చే వరకు టైం అయింది.
ఎవరు లేకుండే.
ఆమె కింద పడేసింది, ఇట్లా పడుకోబెట్టింది, అప్పటికి చనిపోయింది.
స్టేట్మెంట్ తెలియదు.
సార్, ఇప్పుడు మేము అందరం పోకటా?
వెళ్ళండి. ఒకవేళ ఉంటే ఇద్దరు ఉండండి, కానీ అది సేఫ్గానే ఉంటుంది. రేపు పొద్దున్న రండి. రేపు పొద్దున్న 9 గంటల వరకు ఇక్కడ ఉంటే సార్ వస్తారు. సార్ వస్తారు, మీరు ఇద్దరు పోతారు.